రాష్ట్ర ప్రభుత్వం వారు గత నెల రోజులుగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘంలో జరుగు పారిశుధ్య నిర్వహణలో రకరకాలుగా ప్రోగ్రాంలు క్రియేట్ చేసి అందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వారికి రాష్ట్ర స్థాయి అవార్డులు మరియు జిల్లా స్థాయి స్వచ్ఛ అవార్డులు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా స్థాయిలో పుంగనూరు పురపాలక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాల మేరకు మరియు మా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయులు యార్లగడ్డ వెంకట్రావు గన్నవరం ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, గౌరవనీయులు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ గారు మరియు గౌరవనీయులు చుడా చైర్మన్ గారు, చిత్తూరు కార్పొరేషన్ మేయర్ గారు, డిసిసిబి చైర్మన్ రాజశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ అవార్డును పుంగనూరు పురపాలక కమిషనర్గా నేను తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కృషి మొత్తం మా పురపాలక సంఘానికి చెందిన అనగా పురపాలక సంఘ పారిశుద్ధ్య కార్మికులు, శానిటేషన్ సెక్రటరీలు మరియు శానిటరీ ఇన్స్పెక్టరు మరియు ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ గారికే చెందుతుందని ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
సార్, మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ శానిటేషన్?
108 మంది ఉన్నారండి. మొత్తం శానిటేషన్ వర్కర్లు 108 మంది ఉన్నారు.
అంటే మీకు
పాలక పరిధి 16 స్క్వేర్ కిలోమీటర్లు ఉందండి. 16 సచివాలయాలు ఉన్నాయి. ఏ సెక్రటరీ కూడా ఏ పని చెప్పినా ఇది నా సచివాలయ పరిధి కాదు అని చెప్పకుండా ప్రతి సచివాలయ పరిధిలో అందరూ 16 మంది శానిటేషన్ సెక్రటరీలు కలిసి పనిచేసి ఈరోజు జిల్లా స్థాయిలో ఈ అవార్డు రావడానికి సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అని చెప్పరు. Once again congratulation.